హాయ్ అండి, ఈరోజు మా యొక్క పల్లీలు పచ్చి పులుసు చేస్తానండి. ఎలా చేస్తాందో చూసేద్దాము. వెండు కొబ్బరి, పల్లీలు తగినన్ని, పుట్నాల పప్పు, ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు కడిగి నానబెట్టుకున్నామండి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకున్నానండి. సన్న మంటతో ఇవి వేసుకోవాలండి. ఈ మాత్రము ఏగితే చాలండి పల్లీలు తీసేసుకుందాము. ఏగినాయి. ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇవి కొద్దిగా ఏగాల. ఇందులోకే పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నానండి. కొద్దిసేపు వేగాలి అవి కూడా.
జారు తీసుకోవాలండి. పల్లీలు వేసుకోవాలా, పుట్నాల పప్పు, ఎండుమిర్చి, ఉల్లిపాయ, వెండు కొబ్బరి వేసి మెత్తగా వాటర్ వేసి కొట్టుకోవాలండి పేస్ట్ లాగా. కొట్టుకొని ఇందులోకి చింతపండు వేసేసుకొని పేస్ట్ లాగా కొట్టుకుందామండి. ఇందులోకి వేసేసుకోవాలి చింతపండు. వాటర్ వేసుకొని పేస్ట్ లాగా కొట్టుకుందాం. తగినంత ఉప్పు వేసుకుంటామండి. ఆ మాదిరి కొట్టుకున్నాము. వాటర్ మసా మసాలా వాటరు, కొద్దిగా పంచదార, కొద్దిగా పసుపు, తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలా.
చూడండి, పోపుకు పోపు దినుసులు ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ, కరివేపాకు.
స్టవ్ వెలిగించుకొని చెరవ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ఆ పోపు దినుసులన్నీ అందులోకి వేసేస్తున్నాము. యాగనిద్దామండి కాసేపు. చూడండి, పోపు ఆ విధంగా ఏగితే చాలు. ఇప్పుడు ఇందులోకి ఆ పచ్చి పులుసు అనేది వేసేసుకోవాలా. బాగా కలుపుకొని వాటర్ తక్కువైతే వేసుకోవచ్చండి. సరిపడమైన వేసుకొని తెల్లనిద్దాం, బాగా ఉడకనిద్దాము. చూడండి, ఆ మాత్రం వాటర్ పట్టింది. ఇక ఉడకాలండి బాగా. ఉడికితే తెల్లి ఉడికితే బాగుంటుంది కమ్మగా. చూడండి, ఈ విధంగా ఉడకాల పచ్చి పులుసు. అప్పుడు పచ్చివాసన అనేది పోతుంది. పొంగు వచ్చిన తర్వాత ఆ విధంగా ఉడకనియాల. స్టవ్ కట్ చేసేసుకుందాము.
చూడండి, రెడీ అయిపోయింది పల్లీల పచ్చి పులుసు. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.